Welcome to Namsari. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మెంతికూర టమోటా పప్పు చూపించబోతున్నా. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడ ఒక స్పూన్ వరకు నూనె వేసుకుని 2 కట్టలు, అంటే మామూలుగా చిన్న కట్టలు వస్తాయి కదా, 2 కట్టలు మెంతికూరని ఇలాగ చిన్నగా కట్ చేసుకొని కాడలతో సహా కట్ చేసుకొని మనము లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనం మెంతికూర వేసి చేయడం మూలంగా మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలాగా మామూలుగా రెగ్యులర్గా చేసేటువంటి పప్పు కంటే ఈ పప్పు ఇలాగ చేసి చూడండి, మనకి టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది, ముద్దపప్పు లాగా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. దీనికి నేను ఆల్రెడీ కందిపప్పు ఉడికించుకొని పెట్టుకున్నా, ఒక కప్పు కందిపప్పుని ఉడికించుకున్నాను ఆల్రెడీ. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మెంతికూరని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని చీపర్లో వేసుకోవాలి మనము. అందులోకి ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని ఇప్పుడు తాలింపు గింజలు వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి వెల్లుల్లి, కొద్దిగా వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మీరు కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే పప్పులోకి కారం ఉండాలి కదా, కారం కోసం మనకి స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువగానే వేసుకోవచ్చు. ఉల్లిపాయ వెల్లుల్లి రెండింటిని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమోటా వచ్చేసి చూడండి ఇలాగా చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే బాగా పండినటువంటి టమోటా తీసుకోవాలి. ఒక 200 గ్రాముల వరకు తీసుకున్న టమోటా. అండ్ ఈ టమోటాని మనం త్వరగా ఉడకడం కోసము, మెత్తబడడం కోసం ఉప్పు వేసేసుకుంటున్నా రుచికి తగ్గట్టుగా. అలాగే పసుపు వేసుకొని టమోటాని మనం బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కావాలనుకుంటే మూత పెట్టుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ బాగా మెత్తగా మగ్గాలి, అప్పుడే మనకి మొత్తం టమోటా అంతా పప్పులోకి బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇందులోకే చింతపండు పులుసు, టమోటా పులుపుని బట్టి చింతపండును వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి చింతపండు. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి పులుసు వేస్తున్నా. ఇప్పుడు అంతా ఒక 2-3 నిమిషాలు మరి బాగా ఉడికించుకోవాలి. గుజ్జు అంతా చింతపండు పులుసు టమోటా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం అంతా మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కారంకి పచ్చిమిర్చి వేసుకున్నా, అలాగే ఒకటి ఎండుమిర్చి వేసుకున్నా, కొద్దిగా కారం వేసుకుంటాను. కొద్దిగా కారం వేయడం మూలంగా మనకి కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, కలరు మంచిగా ఉంటుంది. అలాగే కారం కావాలనుకున్న వాళ్ళకి ఇంకా కొద్దిగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పప్పును వేసేసుకోవడమే.
పప్పుని నేను డైరెక్ట్గా ఇలాగే వేస్తాను, పప్పునైతే మెదపలేదు. కుక్కర్లో ఉడికించుకున్నాను కాబట్టి మనకి బాగా మెత్తగా అయిపోయింది. ఒక కప్పు వరకు తీసుకున్నాను కందిపప్పుని. మనం ఒకవేళ ఇక్కడ మనము నీళ్ళు వద్దు అనుకుంటే ఇలాగే మనం తీసేసుకోవచ్చు, కానీ పూర్తిగా గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. చూడండి, కలుపుతా అంటేనే మనకి తెలుస్తుంది కలర్ ఎంత బాగా ఉందో. అంటే ఇక్కడ మెయిన్ టమోటా మంచి కలర్ ఉండేటువంటి టమోటా తీసుకున్నామంటే మనకి ఇలాగా ఉంటుంది. కొద్దిగా నీళ్ళు వేసుకుంటాను నేను, ఎక్కువగా వేసుకోలేదు. మనకు కావాలనుకుంటే ఒకవేళ కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. అప్పుడు నీళ్ళ పప్పులాగా చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగ ఉడికేటప్పుడే కొద్దిగా కొత్తిమీర వేసి మనం కొద్దిగా నీళ్లు వేసాం కదా, నీళ్లు వేసాం కాబట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగా 5 నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి మెంతికూరను వేసేసుకోవడమే. మెంతికూరను వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిపేసుకొని అండ్ ఒక్క 2 నిమిషాలు మనం ఇలాగా కలిపేసుకున్నామంటే మనకి మెంతికూర టమోటా పప్పు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.